ఆనందంగా ఉండాలని కోరుకుంటూ వేళ వచ్చేసండి. నేను ఒక మంచి రొంపలు దగ్గులు రాకుండా ఇది ఎలా అంటే వాటర్ పెట్టుకుని అందులో చిన్న అల్లం ముక్కని దంచుకుని వేసుకున్నాను. పెద్ద ఎక్కువగా వేసేయకూడదు, కొంచెం అల్లం ముక్క చూపిస్తానండి మీకు. 4 గ్లాసులు నీళ్ళు పెట్టుకొని ఇది ఇంత అల్లం ముక్కను శుభ్రం బాగా చేసి చితక్కొట్టి వేసుకోవాలి. తర్వాత వచ్చి దాల్చిన చెక్క వేసుకోవాలి. నేను ఆల్రెడీ వేసేసాను కాబట్టి మీకు చూపించట్లేదు, నేను వేసేసాను. మరి వేసేస్తాను ఉన్నాను, కాస్త ఎక్కువ ఉంటే సాయంకాలం వరకు కూడా వేసేసాను. కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకుని 4 గ్లాసుల నీళ్ళు 2 గ్లాసుల నీళ్ళు అయ్యే వరకు మరిగించుకోవాలి. మరిగించుకుని ఇది తాగడం వల్ల ఏంటంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నింటినీ పోగొడుతుంది. అదే రకంగా కాస్తంత బాగా మరగనివ్వాలి. బాగా మరిగితేనే ఇందులో ఉన్న సారం అంతా దిగుతుంది. అందరికీ తెలిసిన విషయమే, అల్లంలో కఫాన్ని తగ్గించే శక్తి ఉంటుంది. అలాగే దాల్చిన చెక్క అనేది యాంటీ ఆక్సిడెంట్లు. ఇది నేను మార్నింగ్ టైంలో అప్పుడప్పుడు రోజుకొక కషాయం ఎలాగో తాగుతాం కాబట్టి ఇలా కూడా ఒకరోజు తాగడానికి ట్రై చేయండి. ప్రొద్దుటనే కాదు, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. రొంప దగ్గు ఉన్నవాళ్ళు ఇలాగ రోజుకు 3 సార్లు తాగితే చాలా బాగుంటుంది అనమాట. సాధ్యమైనంత వరకు ఈ డ్రింక్ చేసుకోండి. మరలా చెప్తున్నాను, ఒక 4 గ్లాసులు నీళ్ళు పెట్టుకుని 4 గ్లాసుల నీళ్ళలో చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క, పసుపు వేసి బాగా మరిగించుకొని సగం అయిపోవాలి వాటర్. నేను అసలు డబుల్ వేసాను, అదంతా మరిగి అప్పుడు అంత అయిందనమాట. కాబట్టి దీన్ని కంపల్సరీ వారానికి ఒకసారో లేకపోతే రోజు ఒకరోజు పుదీనా, ఒకరోజు కొత్తిమీర, ఒకరోజు వామాకు, ఒకరోజు కరివేపాకు, అలా ఒకరోజు బొప్పాయి, ఒకరోజు వామాకు పెట్టుకోమని చెప్పాను కదా. ఇలా పెట్టుకుంటాం వల్ల ఏంటంటే తెలియకుండానే మనలో వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది అన్నమాట. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, డిసీజెస్ అనేవి తొందరగా అటాక్ అవ్వకుండా ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? చూడండి, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కాస్త వడబెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసేసుకుని తాగేసేయండి. ఎంత పసుపు అనేది యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు, గడ్డలు ఉన్నవాళ్ళు ఇలా తాగండి. అదే డేట్స్ టైంలో మాత్రం అస్సలు లేడీస్ ఇది తాగకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. లేడీస్ ఈ డేట్స్ టైంలో మాత్రం ఇది తాగటం వల్ల ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది కాబట్టి తాగకూడదు. మెయిన్ నేను లేడీస్కి ప్రాబ్లంకి ఎక్కువగా చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మార్నింగ్, మధ్యాహ్నం, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కూడా తాగండి, బాగుంటుంది. ఏముంది, పసుపు, అల్లం, దాల్చిన చెక్క, మూడు ఫుడ్డే కదా, మెడిసిన్లా పనిచేసే ఫుడ్ అనమాట. ఓకేనా? Bye bye, see you.